మనకి బొబ్బిలి రెవెన్యూ డివిజన్ లేదా బొబ్బిలి వ్యవసాయ శాఖ డివిజన్లో మొత్తంగా నాలుగు మండలాలు ఉంటాయండి. నాలుగు మండలాలు బొబ్బిలి, బాడంగి, తెర్లాము అండ్ రామభద్రపురం. ఈ నాలుగు మండలాల్లో మనకి సాధారణ విస్తీర్ణము ఇరవై నాలుగు వేల ఐదు వందల హెక్టార్లు సాగు భూమి ఉన్నది. దీంట్లో ప్రధానంగా వరి, మొక్కజొన్న, చెరుకు వంటి ప్రధానమైన పంటలు పండిస్తారు తొలకరికి. దీనికి సంబంధించి మనకి దాదాపుగా మనం ప్రతి పంటకి ఎరువులు అవసరం అవుతున్న ఉద్దేశం మీద ప్రభుత్వ ఆదేశాన్ని ప్రకారము ప్రతి రైతు సేవా కేంద్రంలో మినిమం మన ఫెర్టిలైజర్ సప్లై చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మనకు వచ్చేటువంటి మనకు అవసరమైనటువంటి ఫెర్టిలైజర్లో రసాయన ఎరువుల్లో యాభై శాతము రైతు సేవా కేంద్రాల ద్వారా, యాభై శాతము వర్త ప్రైవేట్ వర్తకులు మరియు సొసైటీల ద్వారా మనం రైతులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ మన డివిజన్లో ప్రతి రైతు సేవా కేంద్రంలో పది టన్నులు డిఏపి, పది టన్నులు యూరియా ప్లేస్మెంట్ చేయడం కోసం అన్ని ఆల్రెడీ మనం ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. అయితే మన డివిజన్కి అవసరమైనటువంటి ఎరువులు చూసుకుంటే మనకు డిఏపి దాదాపుగా పదమూడు వందల యాభై మెట్రిక్ టన్నుల డిఏపి, అదేవిధంగా యూరియా నాలుగు వేల ఐదు వందల టన్నుల యూరియా మనకి అవసరం అవుతుంది. అదేవిధంగా పొటాషు మనకు దాదాపుగా తొమ్మిది వందల యాభై టన్నుల పొటాష్ అవసరం అవుతుంది. దీనికి సంబంధించి దీంట్లో యాభై శాతం మనం రైతు సేవా కేంద్రాల ద్వారా, యాభై శాతం సొసైటీలు మరియు ప్రైవేట్ వర్కుల ద్వారా పెట్టడం జరుగుతుంది. మనం ఏదైతే ఈ నేను చెప్పిన క్వాంటిటీ ఉంది, ఈ క్వాంటిటీలో సగం వరకు కూడా మనం రైతు సేవా కేంద్రాలు మొదటి నుంచి కూడా ఇవ్వడానికి ప్రణాళిక చేసుకుంటూ ఆల్రెడీ రైతులకి అవసరమైనటువంటి ఎరువులు ప్రధానంగా మనం అందుబాటులో ఉంచడానికి ప్రణాళిక తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం దీన్ని సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. అయితే రైతులు దయచేసి ఎరువులు, రసాయన ఎరువులు అనేది విచ్చలవిడిగా కాకుండా విధిగా భూసార పరీక్షా ఫలితాల ఆధారంగా గాను, అదేవిధంగా వ్యవసాయ అధికారుల యొక్క సూచనల ప్రకారం మాత్రం మనం ఎరువులు వాడుకోగలిగితే అనవసరమైనటువంటి ఎరువుల మోతాదు, అదేవిధంగా ఖర్చు తగ్గించుకుంటూ మంచి పంటలు పండించవచ్చని నా యొక్క ఉద్దేశం.